హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. యెహోవాయందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా, దేవుడి వాక్యం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, యెహోవా యందు దీనులకు కలుగు సంతోషము అధికమైద్ది అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి ఆయన యందు దీనులకి సంతోషం ఎక్కువైద్ది అనమాట. ఆత్మీయంతో దీనత్వంతో ఉంటే దేవుడు సంతోషాన్ని కలుగు చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి మీరు ఎవరైనా ఆత్మీయంగా దీనత్వంలో లేకపోయినట్లయితే, అంటే తన్ను తాను తగ్గించుకోవాలి అని దేవుడు ఎన్నో ఆజ్ఞలు చెప్పి ఉన్నాడు. వాటిని పాటిస్తూ తన్ను తాను తగ్గించుకుంటూ ఆత్మీయంగా దీనత్వంతో ఉండాలి. ఇప్పుడు ఏముంది, ఎవరైనా వస్తారో తగ్గించుకుంటారో ఓకే, దేవుడు మెచ్చుతాడేమో, కానీ హృదయంలో దేవుడు తగ్గించుకోమన్నాడు కాబట్టి తగ్గించుకుంటున్నాం, లేకపోతే ఏముందో మామూలుగా ఉండదు అని చెప్పి గర్వం ఉండకూడదు అనమాట హృదయంలో. అది దేవుడు చెప్పేది. మనం ఎంత తగ్గించుకున్నా కూడా మన హృదయంలో దీనత్వంతో ఉండాలి అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. అప్పుడు దేవుడు సంతోషాన్ని అధికం చేస్తానని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి మీలో ఎవరైనా దీనత్వంతో లేక ఎట్లా పడితే అలా ఉండంటే దీనత్వంతో ఉండండి. మీరు నార్మల్గా తగ్గించుకోండి, తప్పు లేదు. అలాగే ముఖ్యంగా దేవుడు ఏం చెప్పేది ఏంటంటే, ఆత్మీయంగా తగ్గించుకొని గర్వాన్ని ఇలాంటి వీటిని పాపాన్ని పక్కన పెట్టి దీనులుగా దేవునికి ఇష్టానుసారంగా బ్రతికినట్లయితే దేవుడు సంతోషాన్ని అధికం చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు అన్ని విషయాల్లో సహాయం చేయగలిగిన దేవుడు, ఆయన కృప చూపించే దేవుడు అని ఆయన పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది అనమాట. మరి దేవుడు కార్యం చేస్తాడనమాట. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య, ఈరోజు నీ వాగ్దానం ద్వారా నువ్వు మాతో సెలవిచ్చి ఉన్నావు. ఆత్మీయంగా దీనులుగా ఉండండి, నేను మీకు సంతోషాన్ని అధికం చేస్తాను, నేను మీకు సహాయం చేస్తాను అని నువ్వు మాతో సెలవిచ్చి ఉన్నావు. మేము ఆత్మీయంగా దీనత్వంగా ఉండాలి అని తెలుసుకోవాలయ్యా. చాలామంది దీనులుగా ఉండమన్నాడు దేవుడు అని చెప్పి దీనులుగా ఉంటారు, కానీ హృదయంలో ఎంతో గర్వం, మత్సరం, చాలా కోపంతో ఉంటారయ్యా. అలా ఉండకుండా ఆత్మీయంగా ముఖ్యంగా దీనత్వంతో నీకు ఇష్టానుసారంగా బ్రతికేటట్లు నీ కృప చూపించయ్యా. దేవా, ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైతే నిన్ను నమ్ముకోలేదో వాళ్ళు నీవే నిజ నిజమైన దేవుడు అని ఎరిగి దేవా నాయన నిన్ను తెలుసుకొని, దేవా నిన్ను నమ్ముకొని, దేవా నీలోకి వచ్చి బాప్తీసం తీసుకొని రక్షణ పొందేటట్లు నీ కృప చూపించయ్యా. నాయనా యేసయ్యా, ఎంతోమందికి నిజమైన దేవుడు నువ్వు అని తెలియదయ్యా, వాళ్ళకి నువ్వే బయలుపరచయ్యా నువ్వు నిజమైన దేవుడు అని నాయనా నీవే కృప చూపించి సహాయం చేయమని వేడుకుంటూ, దేవా నాయనా నువ్వే వారిని రక్షణలోకి నడిపించమని వేడు రక్షణలోకి నడిపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో వారి చేతి పనులన్నింటినీ వారి మరి యేసుక్రీస్తు నామంలో ఈ వాగ్దానం చూస్తున్న వారి చేతి పనులన్నింటినీ ఆశీర్వదించి కృప చూపించి ఈ వాగ్దానం చూస్తున్న వారిలో నిజదేవుని అయిన నిన్ను ఎవరెవరైతే తెలుసుకోలేదో వాళ్ళందరూ తెలుసుకొని రక్షణలో ప్రవేశించేటట్లు నీ కృప చూపించమని వేడుకుంటూ యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం దేవా, మా ప్రియ పరలోక మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు విన్నారు కదా అందరూ. మరి దీనత్వంతో ఉండాలి, ఆత్మీయంగా దీనత్వంతో ఉండాలి. మనం హృదయంలో తగ్గించుకొని మనం దీనత్వం కలిగి దేవునికి ఇష్టానుసారంగా బ్రతికినట్లయితే దేవుడు అధికమైన సంతోషాన్ని కలుగు చేస్తానని సెలవిస్తున్నాడు అనమాట. మీ జీవితంలో సంతోషం లేదో భయపడవాకండి, సంతోషం కంటే అధికమైన సంతోషాన్ని దేవుడు దయచేస్తాడనమాట. మీరు మీ హృదయంలో దీనత్వం కలిగి ఉన్నట్లయితే, ఎందుకంటే దీనులు ధన్యులు అని దేవుడు మత్తయి సువార్తలో కూడా చెప్పాడు దేవుడు. మరి దేని విషయంలో కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు కింద కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి అనేది దేశం కోడ్ అనమాట. మరి దాని తక్కువ పక్కన ఉన్నది మరి మీ ప్రార్థన అవసరతల కొరకు సంప్రదించవలసిన మా నెంబర్ తొమ్మిది సున్నా ఒకటి నాలుగు ఎనిమిది ఏడు రెండు ఆరు నాలుగు నాలుగు. ఈ నెంబర్కి కాల్ చేసి మీ ప్రార్థన అవసరతలు తెలపగలరు. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise lord.